Hi, welcome to Mahi vlogs. మనం చిన్నప్పటి నుంచి తినే నువ్వు ఆవ ఎంత టేస్టీయో అంతే ఈజీ. దానికి కావాల్సింది ఓ గ్లాసు మామిడికాయ ముక్కలు, దాంతో హాఫ్ గ్లాసు నువ్వులు కాస్త ఎర్రగా వేయించి పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు దోరగా వేయించి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించుకున్న నువ్వులు, మెంతులు, ఆవాలు కలిపి పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న దీంట్లో కాస్త వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ అది పేస్ట్లా చేసుకోవాలి. ఇది వాటర్ వేసిన 1 మంత్ వరకు నిలువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మామిడికాయ ముక్కల పైన వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పసుపు ఒక స్పూను, సాల్ట్ రుచికి సరిపడా నేను 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇందులో కారం ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో నువ్వులు ఉంటాయి కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లో పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడచ్చు. నేనైతే పల్లి నూనె వాడుతున్నాను. కొంచెం ముక్కలు మునిగేలా పల్లి నూనె వేసుకుంటే మనకి పచ్చడి కొన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే 6 నెలల వరకు కూడా మనకి ఇది పచ్చడి పాడవదు. అద్దరిపోయే నువ్వు ఆవ రెడీ.